హాయ్ అండి, అందరు బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నానండి. మేమైతే ఫుడ్ వీడియో అయితే బాగా పోయింది, అదే పెడదాం అనుకున్నాను. అయితే మనకి దేవుడు కళ్యాణం ఏ కళ్యాణం సరే అందరూ చూడాలని అనేది నా చిన్న కోరిక అండి. అయితే మాకు ఇలా వచ్చి సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అండి. అంటే ఆ స్వామి పుట్టినరోజు కళ్యాణం రెండు ఒక రోజే వస్తాయండి. నిన్నైతే మా స్వామికి అభిషేకాలు అయితే చేశారండి నిన్న. అయితే మట్టికి వీడియో మట్టికి కొంచెం లేటుగానే వచ్చిందండి. ఎప్పుడు మన వీడియో అనేది ఒకటిన్నర ఒకటింటి ఇప్పుడు వచ్చింది. మేము ఇవాళ కళ్యాణంకి వెళ్ళి వచ్చేసరికి మాకు రెండు దాటిందండి. కానీ ఇవాళ సోమవారి దర్శనం మీరు అందరికి అందాలని నేను ఈ పూట ఎట్టని సరే వీడియో పెట్టాలని చేసి పెడతామని చేస్తున్నామండి. కానీ కొంచెం సపోర్ట్ ఏంటి, అసలు వీడియోలు పెడతాం మహా కష్టం అయిపోతుంది. ఎందుకంటే అక్కడే వీడియోలు తీసుకొని వచ్చి మళ్ళీ అమ్మటి కానీ ఒకసారి మాకు ఫుడ్ తినే తీరిక కూడా ఉండలేదండి. ఎందుకంటే అందరికి అందించాలి అనేది నా చిన్న ఆశ కోరికండి. అయితే ఇప్పుడు మాకు సుబ్రహ్మణ్యం స్వామి గుడి ఆలయాలు అనేది తక్కువగా ఉంటాయండి, అన్ని ఊళ్ళో అయితే ఉండవు. ఆ ఊళ్ళలో అనేది మా ఊర్లో కూడా ఉందండి. మా ఊర్లో అయితే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది. మీ ఊళ్ళల్లో కూడా ఏ ఏ ఊర్లో ఉన్నాయో నాకు కామెంట్లు అయితే పెట్టండి. ఎందుకంటే ఏ ఏ ఊళ్ళలో అయితే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందో నాకు పెద్దగా అయితే తెలియదండి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళు ఏంటో నేను చాలా తక్కువగా అండి, అంటే నాకే తెలియదేమో ఒకవేళ నాకు తెలియదండి. అయితే మాకైతే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఆలయం కూడా మా ఊర్లో అయితే ఉందండి. మేము ఎంతో పుణ్యం చేసుకున్నాం అనుకుంటున్నామండి. ఈ పుణ్యం అనేది మన ఫ్యామిలీ మొత్తానికి అందాలని నా ఆశ కోరికండి. సోమవారం కళ్యాణం మటుకు మీరందరూ చూసి ఆ స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకున్నానండి. అయితే సోమవారికి వచ్చి ఏం చేస్తారండి, సోమవారం కళ్యాణం రోజు ముందర రోజే సోమవారికి అభిషేకాలు చేస్తారండి. అంటే రెండు ఒక్కరోజు చేస్తానికి టైం సరిపోదు కదండి, కళ్యాణం అంటేనే చాలా టైం పట్టింది కదా. అందుకని సోమవారికి రేపు కళ్యాణం అనగా ఇవాళ రోజున సోమవారికి అభిషేకాలు చేసి తర్వాత రేపు కళ్యాణం అయితే చేస్తారు. కళ్యాణం చేసేసినాక మళ్ళీ సోమవారికి పదహారు రోజులు భజన అనేది చేస్తారండి. పదహారు పండుగ చేస్తారండి. ఇదైతే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఆలయం అండి. కళ్యాణ మండపం కట్టి అక్కడ కళ్యాణం చేస్తున్నారు. వెనకమాలే సుబ్రహ్మణ్య స్వామి పుట్ట ఉందండి, ఆంజనేయ స్వామి పుట్ట. ఈ ఆటి రోజున స్వామికి పాలు పోసుకున్న, ఆ స్వామి కళ్యాణం దర్శనం చేసుకున్న, గుడి దర్శనం చేసుకున్న మనకి ఎటువంటి నాగదోషాలున్నా తొలగిపోతాయి అంటండి. అందుకే నా ఫ్యామిలీ మొత్తానికి కూడా దర్శనం భాగం దక్కాలని నేను ఈడో మటుకు గట్టి పట్టుబట్టి ఈడో ఇయ్యాలే తీసి ఇయ్యాలే వదులుతున్నాను అండి. దయించి మీరందరూ వీడియో చూసి అందరూ స్వామి ఆశీస్సులు తీసుకోండి. స్వామి పూజలు హారతులు అనేది మీరు తీసుకోండి. స్వామి కళ్యాణం మట్టికి మొత్తం అన్ని చూడండి, చక్కగా అన్ని ఆ కన్యాదానం చేసేవి మొత్తం బాగా చేశారండి పంతులు గారు మట్టికి. అసలు నేను సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం మట్టికి ఫస్ట్ టైం మా ఊళ్ళో నేను ఉంటా కదా, ఫస్ట్ సారి నేను మొత్తం కళ్యాణం చూసిందండి. ఎప్పుడు వెళ్ళేసరికి కళ్యాణం అయిపోతామో లేకపోతే సగంలో ఉండటమే చూసేదాన్ని నేను. కానీ ఈసారి మట్టికే నేను ఫస్టే చూశాను. ఎందుకంటే మన ఫ్యామిలీకి కూడా అందరూ చూపించాలి కదా, మనం ముందర పోయి ఉంటేనే కదా మనం చేయగలమని నేను ముందరే పోయానండి. ఇక సోమవారం కళ్యాణం మట్టుకు చక్కగా బాగా చేశారు.
ధ్రువం దేవాజారా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం ధ్రువేణ హవిషా చప్పట్లు కొట్టాలండి. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాభిబ్రవంత అయం బ్రహ్మణస్పతిః సర్వగ ఇవ లోకాపతిః ఇంద్ర ఇదేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రమధారయ త్రితిష్ఠ పురంధ్రః అధరేవం దశక్రమః ఇంద్రవృత్రః అపాక్షేత్రాన్ని సంచయంతో ఇంద్రయేణవతి ధరతి ధ్రువం ధ్రువేణ హవిషా స్వాహాయ ప్రధానమాస్తే మాంగళ్యదోషేణ ఆనందకర్పూరదివ్య ధ్రువం పరమేశ్వర దివ్యచరణారవిందార్పణమస్తు.
అక్కడ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా మజ్జిగ కూడా ఇచ్చారండి. అంటే పెద్ద వయసు వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, దాహం వేస్తుంది కదా, వచ్చిన వాళ్ళందరికీ మజ్జిగ అయితే కూడా ఇచ్చారండి. చూడండి, పీటల మీద కూడా చాలా మంది దంపతులు కూర్చున్నారండి. తొమ్మిది గంటల దాకా కూర్చున్నారండి.
మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే.
సరే అండి, ఇప్పుడు అమ్మవారికి మంగళదానం అవన్నీ చేస్తున్నారండి. అయితే మీరు అందరూ అమ్మవారి కళ్యాణం అయ్యవారి కళ్యాణం చూసి దర్శనం చేసుకోండి అందరూ. అయితే ఇక్కడ అయ్యవారు వచ్చి అమ్మవారి తరపున ఎంతమంది ఉన్నారు, అయ్యవారి తరపున ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తమన్నారండి. మేమైతే చేసామంటే అయ్యవారికి ఎత్తామండి. అందరం ఎత్తులేక అయ్యవారి తరపున కాదు ఉండాల్సింది, అమ్మవారి తరపున ఉండాలి. అమ్మవారే మనం కన్యాదానం చేస్తున్నాము, ఎప్పుడూ అమ్మాయికి మనం సపోర్ట్గా ఉండాలి. అయ్యవారి తరపున ఒక్కళ్ళున్నా చాలు అని చెబుతున్నారండి. మేమందరం అయితే నవ్వుకున్నామండి. పంతులు గారి మటుకి పూజ కళ్యాణం మటుకి చక్కగా కన్యాదానం అంటే ఏంది, అసలు పెళ్ళి అంటే ఏంది అంతా ఎవరిచ్చి చక్కగా చెప్పారండి. తలంబ్రాలు పోతున్నారండి. మటుకి ఇప్పుడు మన ఫ్యామిలీ మొత్తం అందరూ ఈ కళ్యాణం చూసి ఆ స్వామి ఆశీస్సులన్నీ మీరు తీసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే మీరు ఎంతమంది చూసారో లేదని నాకు లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన ఫ్యామిలీ అందరికీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చూపించాలని ఇంత ఒక్క కష్టమైనా కూడా నేను ఆ సీడీ అయితే చేసి పెడుతున్నాను. మరో విషయం నాకేం తెలిసిందంటే అండి, సుబ్రహ్మణ్యం స్వామి కంట మనకి పిల్లలు లేకపోయినా, పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోయినా, ఉద్యోగాలు రాకపోయినా, ఇల్లు లేకపోయినా, ఎయ్యైనా సరే మనకు కాని పనులు ఆ స్వామికి పూజ చేసుకుంటే అవి మనకు అవుతాయి అంటండి. ఆ స్వామికి వారాలు చేసుకున్నా, లేకపోతే ఇట్లా కళ్యాణం చేసు కళ్యాణం రోజు వెళ్ళినా, లేకపోతే అభిషేకాలు చేపించుకున్నా, నాగమయ స్వామికి పుట్టలో పాలు పోసుకున్నా మనకున్న దోషాలు అనేది పోతాయి అంటండి. అది నేను ఇయ్యాలే మొత్తం పూర్తిగా విన్నాను. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి ఎంత పూజ చేసుకుంటే మనం జీవితంలో మనకి ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నా, ఏ దోషాలు ఉన్నా కూడా మనకు ఆ దోషాలు అనేది పోతాయి అంటే అండి. ఇలా మన ఫ్యామిలీలో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే మటుకి పిల్లలు లేకపోయినా పెళ్ళిళ్ళు కాకపోయినా ఎటువంటి దోషాల వల్ల ఇబ్బందులు పడితే మటుకు సుబ్రహ్మణ్య స్వామి చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం లేకపోతే ఒక నాగమయ్య స్వామి పుట్టుండదు కానీ లేకపోతే నాగమయ్య స్వామి జంట పడిగలు ఉంటాయి కదండి, అక్కడైనా చేసుకోవచ్చు. మనకి ప్రతి శివాలయంలో మనకు నాగేంద్ర స్వామి పడిగలు అనేవి ఉంటాయి, అక్కడైనా పూజ చేసేసుకొని మన దోష నివారణ అనేది మనం చేసేసుకోవచ్చు. ఇక ఇప్పుడైతే ఇక స్వామి కళ్యాణం మొత్తం అయిపోయిందండి. ఇక మంత్ర పుష్పాలు అవన్నీ ఇచ్చేసారు. ఇక నెక్స్ట్ భాగం ఉంది నైవేద్యాలండి. ఇక స్వామికి అయితే మంత్ర పుష్పాలు ఇచ్చారు. కానీ మళ్ళీ నాకు బాగా నచ్చింది ఏంటంటే, మనం ఎవరికైనా సరే మన స్వామి కళ్యాణంలో కూర్చోవాలి, మనకు పోయాలి అని కోరిక అనేది ఉండిద్ది. ఆ కోరిక అయితే నాకు నెరవేరిందండి. నేను ఎక్కడా ఇంతవరకు చేయలేదండి. ఎందుకంటే చెప్పా కదండి, మనకి నేను ఎప్పుడు కళ్యాణంకి వెళ్ళినా కూడా అయిపోయే చివరిలో వెళ్తున్నానండి. ఈసారి మటుకి ఫస్ట్ వెళ్తానా, ఆ స్వామి దర్శనం బాగు నాకు చాలా చాలా అందింది. నేను అనుకున్న కోరిక తీరిందండి. ఎట్ట అంటే ఈ తలంబ్రాల పీటల మీద కూర్చున్న వాళ్ళ చేత అందరి చేత పోపించారు కదండి. అలాగే అక్కడ మేము ఉన్నోళ్ళ చేత అందరి చేత కూడా ఎదురుగా పెట్టి ప్రతి ఒక్కళ్ళ చేత తలంబ్రాలు పోపించారండి. ఈ పద్ధతి అయితే నాకు చాలా బాగుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి మనసులో కోరిక ఉంటుంది తలంబ్రాలు పోయాలని. కొంతమందికి వీలు కావచ్చు, వీలు కుదరకపోవచ్చు, కానీ చెయ్యాలని ఆశ ఆరాటం అనేది ఉండిద్ది అంటారు చూసారా. ఆ స్వామి ఈ ఇట్ట వరం ఇచ్చాడేమో అనుకున్నాను నేనైతే మటుకి. నేను కూడా ఇక తలంబ్రాలు పోసాను, నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక స్వామివారి కళ్యాణం అయితే బాగా జరిగిందండి. ఇలా ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇక మీరందరూ కూడా ఈ స్వామివారి ఆశీస్సులు మన పైగండి తలంబ్రాలు చూడండి, అందరం ఎట్ట పోసాము, ఒక్కొక్కళ్ళు అందరం వచ్చి పోసాము. ఆ తర్వాత మళ్ళీ ఆ తలంబ్రాలకు తలాకాశని పెట్టారండి. వాటిని మనం తల మీద వేసుకోవచ్చు, పిల్లలు లేని వాళ్ళు వండుకొని తినొచ్చు. అట్టగా ఇలా కలిసిన కాడ మనకు తెలిసిన చుట్టాలు అందరూ కలుస్తారు కదండి. అలా మనం అంత సంతోషంగా మాట్లాడుకుంటే వాళ్ళ హ్యాపీగా ఉంటుంది. అలాగే ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళందరూ చుట్టాలు, ఊళ్ళో వాళ్ళు అందరూ అండి, మన బంధువులు మొత్తం అందరూ మన బంధువులే. ఇంకా వాళ్ళు వీళ్ళేంది, ఏడైతే ప్రసాదాలు పెట్టేసేస్తున్నారు, ఇంకొకడు పెట్టేసుకుని వచ్చేసేస్తున్నాము. ఇంక నేనైతే పెట్టించుకొని పోతున్నాను. మా అమ్మ అయితే వీడియో తీసుకుంటా కూర్చుంది. ఇలా తెలిసిన వాళ్ళందరూ ఇట్లా ఫోటోలు దిగుతుంటే చాలా బాగుంది. మా అమ్మాయి వాళ్ళ మేనత్తతో ఫోటో దిగుతాను వెళ్ళిపోయింది. కెమెరా అయితే నాకు ఇచ్చేసేసింది. ఇటైతే మనకు తెలిసిన బంధువులందరూ కలిశారండి. అందరితో ఫోటోలు వీడియోలు దిగుతా ఉన్నాం మేమైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళతో. చాలా చాలా హ్యాపీగా ఆనందంగా అనిపించింది.
ఇక్కడ సప్లై ఉన్నది. రావాల్సిందిగా మరి మరి.